Over night celebrity అయిపోవాలి బ్రో. మంచి నువ్వు తీయ.
బ్రో కొంచెం డౌన్ పెట్టు.
ఓకేనా Bro? Hi bro.
Hi.
మొన్న laila ప్రీ రిలీజ్ ఈవెంట్ లో prithvi raj గారు కొన్ని కామెంట్ చేశారు, 150 గొర్రెలు 11 గొర్రెలు అని.
ఆ!
చాలా మంది వైసీపీ వాళ్ళు వాళ్ళు అన్నారు అనుకుంటున్నారు, మీరు ఏమంటారు ఆ వ్యాఖ్యలకు?
అది అనుకోవడం వాళ్ళ లోపం, అనడం ఈయన లోపం.
ఉమ్, ఉమ్,
ఆ? అవి ఎక్కడనాలో ఈయనకు తెలియదు, వాళ్ళకి ఏం చేయాలో ఆయనకు తెలియదు.
ఉమ్,
మూవీని మూవీలాగా చూడాలి.
ఉమ్,
ఆయనది ఏమన్నా ఉంటే బయట చూసుకోవాలి, అంతేగాని మూవీల మీద పడవద్దు.
ఉమ్,
ఎందుకంటే అది ఎంతో మంది కష్టం.
ఉమ్,
డైరెక్టర్లు ఏం చేసిర్రు, నిర్మాతలు ఏం చేసిర్రు, హీరోలు ఏం చేసిర్రు, ఏం చేయలే కదా.
ఉమ్.
మూవీల మీద పడి బైకట్ అని అనవద్దు.
అంటే ఆయన చేసిన కామెంట్స్ నిజంగా పార్టీని ఉద్దేశించి చేశాడా అది సెకండరీ, బట్ సినిమాని ఆపేస్తాం, బాయ్కాట్ చేస్తాం, చూడమనేది కరెక్టా రైట్ రాంగా?
సినిమాని ఆపేయడం అంటే కడుపులు కొట్టడం. కడుపులు కొడితే ఉసురు తగులుతుంది అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. పార్టీ అనేది ప్రజా సమస్యల మీద పోరాడాలి గంతే.
అంటే నిజంగా అసలు ఆయన చేసిన కామెంట్స్ సినిమాలో అసలు టాపిక్ లేదని విశ్వక్సేన్ అని డైరెక్ట్ గా చెప్పారు. మరి ఆయన ఎందుకు చేసి ఉంటాడు అంటారు?
అసలు ఈయన ఎందుకు దేని గురించి మాట్లాడింది అనేది, ఒక వ్యక్తిని ఆయన ఎందుకు హైలైట్ చేస్తున్నారు నాకు అర్థం కాక అడుగుతా. సినిమాని సినిమాలాగా చూడండి. ఇప్పుడు ఎవరో ఏదో అన్నారంటే ఆయన వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళకి ఫేవర్గా ఉండే, ఇక్కడ ఉన్నప్పుడు వీళ్ళ ఫేవర్గా ఉన్నాడు అని అనుకోవడం అది తప్పు అంతే.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఆయనను ఒక ఆర్టిస్ట్గా చూడాలి అంతే. ఆయన ఎవరో మూవీలో యాక్టింగ్ చేసిండు అంతే అంతే.
ఉమ్. సరే, ఓవరాల్ గా చేసిన కామెంట్స్ రైట్ అంటారా రాంగ్ అంటారా prithvi raj గారు?
ఎవరు చేసింది తప్ప రైటా అనేది వాళ్ళు వాళ్ళు బయట చూసుకోవాలి అంతే.
ఉమ్.
అదే ఇంకోటి, సహజంగా ఆయన ఒక మాటని మాట్లాడేటప్పుడు ఎక్కడ దేని గురించి మాట్లాడాలో దాని గురించే మాట్లాడాలి ఈయన కూడా.
అవునవును అవును.
కాకపోతే ఆయన మాట్లాడిన దాన్ని పట్టుకొని మూవీని బ్యాన్ చేయడం తప్పు అంతే.
ఉమ్. Okay, thank you, thank you.
తాతతో మాట్లాడు.